ఈ కార్యక్రమాన్ని చేసిన KHAMMAM జిల్లా కలెక్టర్ గారు అనుదీప్ తులసి ఐఏఎస్ గారిని స్వాగతం పలుకుతున్న మహిళా శాసన మండలి సభ్యులు రామదాస్ నాయక్ గారిని కూడా చైర్ ఆసనం కావాల్సిందిగా కోరుతున్నాము.
Four point six three.
అవును.
సెక్టర్ ఆఫీసర్ దగ్గర పెండింగ్ ఉంది. ప్రైస్ నెగోసియేషన్ వెండర్ వెరిఫికేషన్ నడుస్తుంది సార్, దాని దగ్గర పెండింగ్ ఉంది. ఫిఫ్టీన్ డేస్లో అన్ని అయిపోతుంది సార్. ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కంప్లీట్ చేస్తాం.
దయ
చెక్ ఒకటి డిస్ట్రిబ్యూట్ చేసేద్దాం.
దయచేసి అందరూ కూర్చోవాలి. దయచేసి ప్లీజ్ మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి, ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాము.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క విక్రమార్క గారికి, ఈ కార్యక్రమానికి అశేషంగా విచ్చేసినటువంటి చింతకాని మండల వాసులు, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు, పుర ప్రముఖులు, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేడు చింతకాని మండలంలోని పెండింగ్ దళిత బంధు లబ్ధిదారులకి రెండు వందల పద్నాలుగు యూనిట్లకు గాను నాలుగు పాయింట్ ఆరు కోట్ల వ్యయంతో కూడుకున్నటువంటి చెక్కుల పంపిణీ నేడు గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా అందుకుంటున్న మీ అందరికీ కూడా ఒకసారి మరి ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టి మీరు ఈ కార్యక్రమానికి వచ్చేసినందుకు గౌరవ ఉప ముఖ్యమంత్రి వారికి కూడా మీరు అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుతూ, ఇవాళ చింతకాని మండలంలో ఎనిమిది వందల నలభై యూనిట్లకు కానీ ఇంకా మనకి ఇవ్వాల్సి ఉంది. దాంట్లో ఇప్పుడు రెండు వందల పద్నాలుగు మందికి గౌరవ ఉప ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా మీరు నగదు అంద అందుకోబోతా ఉన్నారు. ఇవి అన్ని వాడుకొని మీ యూనిట్లు ఇప్పుడు నడుస్తున్నంతకంటే కూడా ఇంకా మంచిగా చేయాలా, ఇంకా చేసుకుంటూ మీరు సంపన్నులుగా ఎదగాలన్నదే ప్రభుత్వ ఉద్దేశం. సో కాబట్టి మీ ఇంకా సమయభావం వల్ల ఇంకా టైం తీసుకోకుండా మీ అందరికీ కూడా మరి ఒకసారి పేరు పేరున ఇవాళ చెక్కులు అందుకుంటున్నటువంటి లబ్ధిదారులందరికీ పేరు పేరున నమస్కారాలు మరియు శుభాభినందనలు. మీరు పెట్టుకున్న యూనిట్ ఏదైనా కానీ, అది వ్యవసాయ రిలేటెడ్ కానీ, ట్రాన్స్పోర్ట్ రిలేటెడ్ కానీ, యూనిట్ కానివ్వండి, మీకు ఎటువంటి ఇబ్బంది జరిగినా దానికి ఏమైనా సలహా సూచనలు కావాలన్నా అధికారులను సంప్రదించండి. మీకు ఎల్లవేళలా మేము తోడుగా ఉంటాం. ఇంకా యూనిట్ మీరు రెండింతలు పదింతలు బాగా జరుపుకొని మీరు మంచి ఆదాయం పొందాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా స్థానిక ఉన్న అధికారులకు కూడా నా యొక్క విజ్ఞప్తి, ఈ యూనిట్ నడుపుకుంటున్నటువంటి వారికి ఎల్లప్పుడూ కూడా మనం హ్యాండ్ హోల్డింగ్ చేస్తూ వారికి ఎప్పటికప్పుడు వాకప్ చేస్తూ మన డిఆర్డిఓ వారి తరపు నుంచి కూడా ఏపీఎంలు ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. తద్వారా యూనిట్ ఏదైనా చిన్న సమస్యలు ఎదురైనా వెంటనే దానికి సహాయ సహకారాలు అందిస్తూ ఈ యూనిట్ మంచిగా నడవే నడిచే విధంగా వారికి ఎప్పుడు నెల నెల ఆదాయం పెరుగుతూ మంచి ఆదాయం వచ్చే విధంగా మనం సహాయ సహకారాలు అందించాలని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ అశేష జనానికి అందరికీ కూడా మరి ఒకసారి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాం.
Sir three four లేదు సార్, లేదు సార్. అందులో డైవర్ట్ చేసిన పన్నెండు వందలు సార్, సిక్స్ ఉన్నవి సెవెంటీ వన్
ఉన్న వాటికి
డైవర్టెడ్వి మనం ఇవ్వట్లేదు
డైవర్ట్ అయినటువంటి వాటిని
sir. Okay
divert అయిన యూనిట్ అమ్మటానికి లేదు, వాడు కొనుక్కోవడానికి లేదు.
sir
What I told last,
sir
ఇలా తీసుకొని the action ఆ యూనిట్ ఎక్కడ ఉన్నా కానీ వాడు
sir sir
తెప్పించాలా, సెకండ్ ఇన్స్టాల్మెంట్ వీళ్ళకి కూడా ఇవ్వాలి.
okay okay
so అవి తెప్పించడం కోసం నేను డిలే చేశాను. లేకపోతే ఆ రోజే చేసేవాడు.
sir sir ముప్పై కోట్లు ఉన్నాయి సార్ మొత్తం మన దగ్గర
దానికోసం ఇది ఆపాను.
సార్.
ఇప్పుడు నేను మీటింగ్లో కూడా చెప్పాను, డ్రైవర్స్ అయినటువంటి వాళ్ళందరినీ ఇప్పించాల్సిందే, అన్ని ఇవ్వాల్సిందే, ఇస్తున్నాం మేము.
Sir okay sir,
but మీరు కూడా అధికారులు సహకరించమని చెప్పాను.
okay okay sir, నేను ఫాలో.
చాలా ప్రతి విలేజ్కి ఒక special application monitor it continue. Okay, district level officer sir divert అయిందంటే not only is also had responsibility ఇచ్చేటప్పుడే sir. ఎందుకంటే వీళ్ళు ఇల్లిటరేట్స్, వాళ్ళకి తెలియదు, ఎవరో వచ్చి మోసం చేస్తారు. అలా పోకుండా ఉండటం చూడటం కోసం మిమ్మల్ని పెట్టి చేయాలనుకుంటున్నాను. గౌరవ శాసనసభ్యులు శ్రీ రామదాస్ నాయక్ గారికి, అట్లాగే గౌరవ ప్రభుత్వ రంగ సంస్థ చైర్మన్ నాయుడు సత్యనారాయణ గారికి, మన జిల్లా నూతనంగా వచ్చినటువంటి జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారికి, జిల్లా అధికారులకి, ఇంకా వివిధ రాజకీయ పార్టీల నాయకులకి, ముఖ్యంగా లబ్ధిదారులందరూ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ గతంలో నేను సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు ఈ మండలాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని పెద్ద ఎత్తున మీ అందరికీ లబ్ధి చేకూరాలనేటువంటి ఆలోచనతో మొదలుపెట్టినటువంటి ఈ పథకంలో భాగంగా కొంతమంది సెకండ్ ఇన్స్టాల్మెంట్ తీసుకునే కార్యక్రమంలో ముందుకు పోయే పరిస్థితుల్లో కొద్దిమంది ప్రాజెక్టుకు సంబంధించినటువంటి యూనిట్స్ డైవర్ట్ అయ్యాయి.
ఆ సెకండ్ ఇన్స్టాల్మెంట్ పొందే లోపలనే మీ యూనిట్స్ ని పక్కదారి పట్టాయి. అంటే ఆ అమ్ముకోవటం లేకపోతే ఇంకోటి చేయడం జరిగింది. మళ్ళీ మన మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత అయిన తర్వాత సమావేశం పెట్టి నేను స్పష్టంగా ఆ రోజు జిల్లా అధికారులకి మీ అందరి సమక్షంలో చెప్పాను. మొత్తం లబ్ధిదారులు మూడు వేల నాలుగు వందల అరవై రెండు మంది ఉంటే వాళ్ళందరికీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ సంబంధించి అందరికీ డబ్బులు ఇచ్చే రకంగా నిధులు ఇక్కడే జిల్లా కలెక్టర్ గారి అకౌంట్లో నిధులు పెట్టాం. మీ అందరికీ వెరిఫై చేసి మళ్ళీ వాటన్నిటిని ఒకవేళ పక్కన పట్టిస్తే దాన్ని తీసుకొని వచ్చి వాళ్ళ వాళ్ళకు అప్పచెప్పి ఆ సెకండ్ ఇన్స్టాల్మెంట్ కూడా వాళ్ళకి ఇవ్వాలి. సో ఇప్పుడు వెరిఫికేషన్ చేసిన దాంట్లో ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఏడు యూనిట్లు సంబంధించి ఇవి మీకు ఇచ్చినటువంటి యూనిట్లు మీ దగ్గర లేకుండా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళాయి. వాటన్నిటిని కూడా ఇచ్చినటువంటి యూనిట్లు ఎవరు అమ్మటానికి లేదు, వాళ్ళు కొనుగోలు చేయడానికి కూడా లేదు. కొనుగోలు చేస్తే కూడా అవి చెల్లవు, అవి మీ దగ్గర ఉండాల్సిందే. కాబట్టి నేను అధికారులకి ఆ రోజు రివ్యూ ఇక్కడే సమావేశంలో రివ్యూలో స్పష్టంగా చెప్పాను. అలా ఎవరైనా ఇప్పుడు విధానంతో ఇక్కడ నుంచి పక్కలో పట్టే క్రమంలో ఎవరైనా కొనుగోలు చేస్తే చేస్తే కూడా వాటన్నింటిని వెనక్కి తీసుకొచ్చి లబ్ధిదారులకి అందించడమే కాకుండా రెండో ఇన్స్టాల్మెంట్ కూడా వాళ్ళకి ఇవ్వాలి. సో ఇప్పుడు ఆ వెరిఫికేషన్ నడుస్తూ ఉంది. వెరిఫికేషన్లో భాగంగా ప్రస్తుతానికి రెండు వందల రెండు వందల పద్నాలుగు మందికి సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చే క్రమంలో భాగంగా ఈరోజు ఇస్తా ఉన్నాం. సరే, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని అనుమానం ఉండొచ్చు చాలా మంది. మిగతా వాళ్ళ కూడా సెకండ్ ఇన్స్టాల్మెంట్ అందరికీ వచ్చేటట్టు చేస్తాం. మళ్ళీ వారం తర్వాత మళ్ళీ ఇంకొక ఇన్స్టాల్మెంట్, ఆ సెకండ్ ఇన్స్టాల్మెంట్ వాటిని కూడా వెరిఫై చేసి వాళ్ళకి కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మీరు కూడా అధికారులకి సహకరించండి. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ లో మీరు తీసుకొని కార్లు కొన్నా, లేకపోతే ఇతరత్ర వ్యాపారాలు పెట్టుకున్నా, అవి మీకు తెలియకుండా ఎవరికైనా అమ్ముకున్నా, లేకపోతే ఇంకెక్కడికైనా పోయినా కానీ అధికారులకి సమాచారం ఇస్తే వాళ్ళు మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి మీకు మీ అప్పచెప్తారు. అప్పచెప్పిన తర్వాత రెండో ఇన్స్టాల్మెంట్ కూడా వాటికి కావాల్సిన విధంగా మీకు ఇంకో చెక్ కూడా ఇచ్చి మీ వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉండేటట్టుగా పరిస్థితులు ఏర్పాటు చేస్తాం. కాబట్టి దయచేసి మీరు కూడా అధికారులకు సహకరించి రెండో ఇన్స్టాల్మెంట్ పొందడానికి మీరందరూ మేము ఆదేశాలు ఇచ్చాం, మీరు కూడా సహకరించి రెండో ఇన్స్టాల్మెంట్ కూడా పూర్తిగా పొందండి అని చెప్పి లబ్ధిదారులందరికీ నేను విజ్ఞప్తిస్తాం.
ప్రస్తుతానికి వర్షం బాగా వస్తూ ఉంది కాబట్టి ముందుగా శాంపిల్గా చెక్ ఇచ్చేసి మిగతా కూడా అధికారుల దగ్గర ఉండి ప్రతి లబ్ధిదారుకి చివరి చెక్ ఇచ్చేంత వరకు తీసుకొని పుచ్చుకొని వెళ్ళండి. మీరు వెళ్ళి మీరు వ్యాపారంలో బాగా చేస్తున్నారని గ్రామాల్లో చూపించండి. అలా రెండో ఇన్స్టాల్మెంట్ రాకుండా వాళ్ళకి ఇచ్చిన యూనిట్ పక్క పోయి బాధపడుతున్నటువంటి వాళ్ళకి కూడా చూపించండి. మీరు కూడా ఇట్లా అలాగా చెక్ పొందొచ్చు, ఆందోళన పడబాలంటే ఆ పాత ఆడుతుంది అది కూడా తెచ్చుకొని మీరే పెట్టుకుని రెండో చెక్ కూడా ఇస్తారని చెప్పని చెప్పి ఏర్పాటు చేయండి. అందరికీ మొత్తం అందరికీ సెకండ్ ఇన్స్టాల్మెంట్ ఇంకో వారం తర్వాత మళ్ళీ సమావేశం పెట్టి దాన్ని కూడా ఇస్తాం. నమస్కారం.
మాట్లాడు.
చాలా కష్టకాలం.